అయిపోయింది ప్రాబ్లం ఉన్నారంటే ప్రాబ్లం లో ప్రాబ్లం లేదు సార్ నాకు ఉదయం నుంచి కొంచెం ఫేవర్గా ఉంది సార్ గా ఉండడం వల్ల కొంచెం ఫుడ్ అది అన్నీ పెట్టడం పెట్టారండి నాకు ఫ్యూవర్గా ఉండడం వల్ల ఈ సాంబారం అన్న అది నేను కొంచెం తినడానికి తినలేక ఏదైనా పాలు కానీ అన్న మా ఉంటాయని చూసానండి చివరికి వచ్చేసరికి నాకు పాలు కూడా వచ్చినాయండి ఆగాను ఈ టైంలో కొంచెం నాకున్న ప్రెస్ స్టేషన్లో కొంచెం ఉదయం నుంచి ఫీవర్గా ఉండడం వల్ల ఈ టైం ఏ టైంకి దర్శనం అవుతుందో అని చెప్పేసేసి లోపల ఉండిపోవడం వల్ల నేను కొంచెం ప్రెస్టేషన్ అయ్యి ఇలా కొంచెం ఈ పాలు లేవు అని చెప్పేసి మా తర్వాత మా చూస్తే అందరికీ అందినండి పాలు కానీ ఫుడ్ కానీ రెండు కలుపు కానీ అందరికీ అందరినీ చూసానండి కొంచెం ఈ ఫీవర్గా ఉండడం వల్ల ప్రెస్ట్రెషన్లో ఉండి నేను కొన్ని కొంచెం తప్పుగా మాట్లాడడం జరిగింది ఫుడ్ అందరికీ కూడా ఆ తర్వాత తెలుసుకుంటే ఈరోజు లక్ష మంది పైగా భక్తులు వచ్చారని చెప్పేసి తెలిసిందండి నేను కూడా మా రియలైజ్ అయ్యాను అటువంటిది అలాగే ఇటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో నేను ఈ విధంగా మాట్లాడటం నేనే ఎంతో షాపు కూడా గురవుతున్నాను అలాగే పెద్దయినా కూచులు మా చైర్మన్ గారు కూడా ఇందులోకి తీసుకొచ్చినందుకు నేను ఎంతో బాధపడుతూ వారిని కూడా మనపూర్వకంగా క్షమించమని అలాగే అధికారులు కూడా వారు అహర్నిస్లు శ్రమించి ఈ యొక్క దేవాలయంలో సేవ చేస్తున్నప్పటికీ నేను కొంచెం తప్పుగా మాట్లాడడం వల్ల అధికారులను కూడా కోరుతున్నాను అలాగే పూజలేనటువంటి ఈ యొక్క ఆలయ చైర్మన్ గారిని కూడా నేను ఇటువంటిది ఎప్పుడు నేను చేయలేదు ఈ పొరపాటుని కోరు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట కొట్టడం మర్చిపోకండి